నమస్తే, welcome to one T V health. మామూలుగా వయసు పెరిగే కొద్దీ జ్ఞాపక శక్తి తగ్గుతుంది అంటారు. కానీ ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారికి ఈ సమస్య అనేది వస్తుంది. మరి కొన్నిసార్లు మనం ఏం చెప్పినా కూడా ఇట్టే మర్చిపోతుంటాం. మరి అలాంటి వారి కోసమే జ్ఞాపక శక్తి పెంచుటకు కొన్ని చిట్కాలు, ఆహార నియమాలు తెలుసుకుందాం. క్యాలీఫ్లవర్, క్యారెట్, కొత్తిమీర మిక్స్ చేసి ఉడికించి అందులో ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి రోజు ఉదయాన్నే తింటే మెదడు పనితీరు పెరుగుతుంది. అలాగే పాల పదార్థాలని మన డైలీ ఆహారంలో చేర్చుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇంకా రోజుకో గుడ్డుతో పాటు జీడిపప్పు వంటి నట్స్ తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. టమాటా, బీన్స్, ఆకుకూరల్ని తరచూ తినాలి. ముఖ్యంగా ధనియాలు ఇలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మామూలుగా అందరి వంటింట్లో దొరికే ధనియాలు మంచి రుచి, వాసనను కలిగి ఉంటాయి. ఇందులో మనకి ఇనుము, calcium, vitamin K, vitamin A, vitamin C, మెగ్నీషియంలు పుష్కలంగా లభిస్తాయి. మరి మెయిన్గా జ్ఞాపక శక్తిని పెంచుటకు, రెట్టింపు చేయడంలో బాగా ఉపయోగపడతాయి. ఎలా ఉపయోగించాలి అంటే ధనియాలని డ్రై రోస్ట్ చేసి మిక్సీ వేసి ఉంచాలి. తర్వాత అందులో పటిక బెల్లం, అలాగే యాలకులు వేసి పొడి చేసి పెట్టాలి. వీటిని ఉదయం టైంలో గ్లాసు పాలల్లో వేసుకొని తాగాలి. ఇలా చేయడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇవండి ఇవాల్టి వన్ టీవీ టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి.